హలో అండి, hi, welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్లో వచ్చేసి గోధుమ పిండి అండ్ జొన్న పిండితోటి స్నాక్స్ అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి రెండు కప్పుల గోధుమ పిండి, రెండు కప్పులు జొన్న పిండి. ఆయిల్ ఉంటే ఆయిల్ పోసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేయడం వల్ల ఏంటంటే స్నాక్ అనేది గుల్లగుల్లగా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. బాగా నెయ్యి అంతా పిండికి పట్టే విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఎక్కడా ఉండలు లేకోకుండా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు అయితే ఎక్కడా ఉండలు ఉండలుగా ఉండొద్దండి. అండ్ జొన్న పిండి కదా, ఉండలు కట్టిందంటే ఆయిల్లో వేస్తే మనం పేలే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. చూసుకొని నిదానంగా ఉండలు లేకోకుండా కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎక్కడ ఉండలు లేకోకుండా నెయ్యితో కలుపుకున్న తర్వాత కూల్ వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోవాలండి. ఇక్కడ కూల్ వాటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, హాట్ వాటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. హాట్ వాటర్తో కలిపే కలిపేటప్పుడు మాత్రం మనం కొంచెం ప్రాసెస్ ఇది ఎక్కువ టైం తీసుకుంటుంది. అందువల్ల నేనైతే కూల్ వాటరే కలుపుకున్నాను అనమాట. ఎలా అయినా కలుపుకోవచ్చు. జొన్న పిండి కదా, చాయిస్ అనమాట. కూల్ వాటర్ హాట్ వాటర్ ఏదైనా కలుపుకోవచ్చు. ఓన్లీ ఒక్క జొన్న పిండే ఉంటే హాట్ వాటరే కలుపుకోవాలి కంపల్సరీగా. మనం గోధుమ పిండి కూడా యాడ్ చేసేసుకున్నాం కాబట్టి నేను కూల్ వాటర్తోనే కలుపుకున్నాను అనమాట. బాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి, గట్టిగా ఉండొద్దు. అండ్ పిండి క్వాంటిటీ వచ్చేసి గట్టిగా ఉండొద్దు అండ్ అలాగే లూజ్గా ఉండొద్దు అనమాట. మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇట్లా ప్రెస్ చేస్తే అలా మెత్తగా అయిపోవాలన్నమాట. ఆ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని వన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చపాతీలాగా ఒత్తేసుకొని ఆ చాక్ తోటి ఇలా మనకి నచ్చిన విధంగా షేప్ అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి ఇక్కడ షేప్ డైమండ్ షేప్ కట్ చేస్తున్నానండి. మన చాయిస్ ఏ షేప్లోనైనా కట్ చేసేసుకోవచ్చు. జొన్న పిండి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అయితే సైడ్లకు ఇరుగుతూ ఉంటుందండి, చూసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా జొన్న పిండి లేకోకుండా ఓన్లీ గోధుమతో గోధుమ పిండితోనైనా చేసేసుకోవచ్చు, ఓన్లీ జొన్న పిండితోనైనా చేసేసుకోవచ్చు అనమాట. జొన్న పిండితో సపరేట్గా చేయాలి అంటే మాత్రం అప్పుడు వేడి నీళ్ళు ఖచ్చితంగా యూజ్ చేయాలండి. అండ్ వెంట వెంటనే జరగాలి ఈ ప్రాసెస్ అంతా, టైం ఎక్కువ తీసుకోవద్దు జొన్న పిండితో చేసేటప్పుడు, ఎందుకంటే సరిగా రావు, ఇలా షేప్ కూడా సరిగా రాదనమాట.
అదే మనము జొన్న పిండి గోధుమ పిండి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాము అంటే ఇలా చేసుకోవడానికైతే ఈజీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను వచ్చేసి ఇప్పుడు స్వీట్ స్నాక్స్ చేస్తున్నానండి. మనం ఇదే స్నాక్ సేమ్ కారంగా కూడా చేసేసుకోవచ్చు అనమాట. మనం జొన్నపిండి గోధుమ పిండి కలుపుకునే ముందే కారం యాడ్ చేసేసుకొని చపాతీలాగా ఒత్తేసుకొని మనకి నచ్చిన షేప్లో కట్ చేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే బెల్లం పాకం పట్టుకుంటున్నాను. ఇలా నాకు నచ్చిన కొన్ని షేప్స్ అన్నీ కట్ చేసేసుకొని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత బెల్లం పాకం అయితే బెల్లం పాకంలో అయితే వేస్తున్నానండి. ఇక్కడ నేను బెల్లం పాకం వచ్చేసి తీగ బెల్లం పాకం పట్టేసానండి. తీగ పాకం పట్టుకున్నాను. ముదురు పాకం పట్టుకుంటే ఏంటంటే మనం ఈ షేప్ కట్ చేసిన షేప్ ఏదైతే ఉందో అది మాత్రం అలాగే ఉండదండి, ముద్దగా వస్తుందన్నమాట. అదే మనం తీగ పాకం పట్టుకుంటే ఆ షేప్ అలానే ఉంటుంది. అండ్ పాకంలో వేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పక్కన పెట్టేసుకొని మనం స్టోర్ చేసేసుకోవచ్చు. ఇలా చేసేసుకున్నామంటే ఒక వన్ వీక్ టూ వీక్స్ వరకు అలా ఉంటాయి, అలానే ఉండిపోతాయి. ముదురు పాకం పట్టేసుకుంటే ఏంటంటే గట్టిగా అయిపోతుంది అండ్ ముద్దలాగా అవుతుందండి. వీలైనంత వరకు అయితే తీగ పాకం పట్టుకుంటేనే బాగుంటుంది ఈ స్నాక్స్కి వచ్చేసి. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసేసుకోవచ్చు అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా బాగుంటాయండి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెల్లం పాకం పట్టుకునే ముందు ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసుకుంటే పాకం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయగానే వెంటనే గంట సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేశారంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. అండ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతూ ఉంటుంది. ప్లీజ్ అండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బెల్లం పాకమే పట్టాలని అయితే ఏం లేదండి, పంచదార పాకం కూడా పట్టుకోవచ్చు, అది మీ చాయిస్. కానీ బెల్లం పాకం అయితే హెల్త్కి మంచిది కాబట్టి నేనైతే బెల్లం పాకమే పట్టుకుంటే చాలా మంచిదని అయితే చెప్తాను. పంచదార పాకం కంటే కూడా బెల్లం పాకమే మంచిదండి. అండ్ పిల్లలకి పెడుతున్నాం కాబట్టి వాళ్ళకి మనం ఎప్పుడైనా ఆలోచించి వాళ్ళ హెల్త్కి ఆలోచించి ఖచ్చితంగా మంచిదే తీసుకుంటాం కాబట్టి బెల్లం పాకం అయితే మంచిది. ఇలా ఎన్ని కావాలి అంటే అన్నీ రెడీ చేసేసుకోవచ్చండి. మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి అంటే ఎక్కువ క్వాంటిటీలో తీసేసుకోవచ్చు, ఎప్పుడు కావాలి అంటే అప్పుడు కూడా చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి పాకంలో పాకం రెడీ అయిన తర్వాత పాకంలో వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేయాలండి. ఈ స్నాక్స్ వచ్చేసి పక్కన పెట్టేసిన తర్వాత ఒక వేరే ప్లేట్లోకి తీసుకొని కొంచెం ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. ఆరనించిన తర్వాతనే మనం ఏ స్టోర్ చేసేసుకోవాలన్నమాట బాక్స్లో వచ్చేసి. ఇలా చేస్తేనే ఆ షేప్ అనేది అలాగే ఉంటుంది అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుతుందన్నమాట. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please అండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.